Hi అండి, welcome to Sri Ravi channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మన ఛానల్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే పార్టీ వేర్ శారీస్ అయితే వచ్చేసినాయండి. పార్టీ వేర్ శారీస్ చక్కగా లైట్ వెయిట్ శారీస్ అండి. బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చేస్తుంది, మగ్గం వర్క్ టైప్లో వస్తుంది. హ్యాండ్స్కి అయితే చక్కగా మధ్యలో అయితే అక్కడక్కడ చిన్న బుటాలా వస్తుందండి. మనం మగ్గం వర్క్ చేయించుకుంటే కాస్ట్ ఎంత పడుతుందో తెలుసు కదండి, మీకు ఐడియా ఉంటుంది. అంత హెవీగా మనకి గ్రాండ్ లుక్ వస్తుంది. బ్లౌజెస్ అయితే ఎక్సలెంట్ అండి. శారీ కూడా చాలా బాగుంది, క్వాలిటీ సూపర్గా ఉంది. మీకు మీకైతే బాగా నచ్చుతాయండి ఈ శారీస్ అయితే. దీంట్లో ఏ కలర్ అయినా బాగుందండి, అన్ని class colour, party wear sarees. Sky blue ఒకటి ఓపెన్ చేస్తున్నా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. మధ్యలో మనకి కుందన్స్లా వచ్చినాయండి. కుందన్స్ అంటే అతికించడం కాదు, మనకి బార్డర్లో అయితే మనకి జార్జెట్ క్లాత్లో వస్తుంది. బార్డర్లో మనకి ఇక్కత్ చుక్కుడు వస్తుంది చూడండి, హ్యాండ్లూమ్లో అలా చుక్కుడులా వస్తుంది. బార్డర్ అంతా లైన్స్ వస్తాయి. శారీ చాలా బాగుంది. మొత్తం వర్క్ ఏమి ఉండదు, అక్కడక్కడ చిన్న చిన్న బుట్టాలాగా వస్తుందండి. బుట్ట అంటే తీసిన మనం మగ్గం మీద తీస్తే ఎలా ఉంటుందో బుట్ట అలా ఉంటుందండి. ప్రింటెడ్ అయితే కాదు, అతికిచ్చినవి కూడా కాదండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఫోటోలో ఎలా ఉందో సేమ్ అలానే ఉంటుంది. బ్లౌజ్ అయితే ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. మిర్రర్ వర్క్ మొత్తం మిర్రర్ వర్క్ టైప్లో వస్తుందండి. అక్కడక్కడ చిన్న చిన్న కుందన్స్ లాగా వచ్చినాయి. వీడియోలో అయితే కనిపించట్లేదు, విడిగా అయితే శారీలో ఉన్నాయి. చాలా బాగుంది, క్లాత్ కూడా బాగుందండి. శారీ కాస్ట్ అయితే కేవలం తొమ్మిది వందల యాభై మాత్రమే పడుతుందండి ఓన్లీ. కాస్ట్ ఎక్కువని అనుకోవద్దు, ఎందుకంటే క్వాలిటీ ఉంటుంది, అందుకని క్వాలిటీ బాగుంటుందండి. దీంట్లో సెకండ్ క్వాలిటీ కూడా అమ్ముతారు వేరే వాళ్ళు, వాటిలో ఏడు యాభైకి అలా ఇస్తారండి. ఇది మాత్రం క్వాలిటీ ఉంటుంది, శారీ బ్లౌజ్ బాగుంటుంది, శారీ కూడా బాగుంటుంది. దీనికి చుక్కుడు కూడా వచ్చింది కాబట్టి కాస్ట్ పడుతుందండి. కుందన్స్ కూడా కాదు, అతికిచ్చినవి కూడా కాదండి, శారీకే వచ్చింది, అందుకే కాస్ట్ ఎక్కువ పడుతుంది. క్వాలిటీ ఉంటుందండి. ముందు క్వాలిటీ చూడండి, నిజంగా నచ్చితేనే మీరు శారీకి ఆర్డర్ చేయండి. దీంట్లో ఏదైనా శారీ కావాలంటే ఎమ్మటే ఫోన్ చేయండి, ఎందుకంటే లేట్ అయితే శారీస్ ఉండవండి. చాలా రెండు పెట్టిన రెండు పెట్టిన రెండు నెలలకు కూడా కాల్ చేస్తున్నారండి. అప్పట్లోగా స్టాక్ అయిపోయింది కదండి. పది రోజుల్లోపు అయితే ఉంటాయి శారీస్, పది రోజులు దాటితే ఉండదండి ఏ స్టాక్ అయినా. అందుకని మీరు గమనించి కొద్దిగా నాకు శారీ నిజంగా నచ్చినట్టయితే కావాలంటే ఎమ్మటే ఒక పది రోజుల్లో వీడియో పెట్టిన పది రోజుల్లో కాల్ చేయండి, ఉంటుంది శారీ. లేదంటే నెల రోజులు దాటితే ఉండవండి శారీస్. అర్థం చేసుకోండి నన్ను కూడా, ఎందుకంటే లేని స్టాక్ అంతా కావాలని అంటున్నారు శారీస్. ఒకసారి వచ్చిన స్టాక్ మళ్ళీ రాదు కదండి, రిపీట్ చేయలేను, ఎందుకంటే పాత స్టాకే అంటారు కదండి. ఎప్పటికప్పుడు మన వీడియోలు కొత్తగా ఉంటాయి. ఇగో లాస్ట్ వరకు చూడండి. Thank you for watching.